Hello guys, welcome back to your channel. ఈరోజు మనం బీరకాయ పప్పుని చేసుకోబోతున్నాం. అది ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే నేను ఒక గ్లాస్ పప్పు అయితే తీసేసుకొని చక్కగా త్రీ ఫోర్ టైమ్స్ అనేది కడిగేసి వన్ గ్లాస్కి two and half glass water అనేది వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ఆర్ పావు గంట వరకు వన్ అవర్ వరకు నానబెట్టేయాలి, పక్కన పెట్టేయాలి. ఈలోపు నేనైతే ఒక beerakaya పెద్దది తీసేసుకుని తోలు తీసేసి చక్కగా కడిగేసిన తర్వాత ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకున్నాను. నేను ఇలా తోలు తీసేసాను. దాని తర్వాత రెండు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు అయితే నేను తీసేసుకున్నాను. ఇవన్నిటిని ముక్కలుగా కోసుకుని ఏదైతే మనం నానబెట్టుకుని పెట్టుకున్నామో ఈ పప్పుని దీంట్లో వేసేయాలి. వేసేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, టమాటాలు అండ్ beerakaya అనేది పెద్ద పెద్ద ముక్కలు అండ్ కందిపప్పు చూపిస్తున్నా అండ్ ఇది పచ్చిమిరపకాయలు వేసానని చూపిస్తున్నాను. దాని తర్వాత గోలీ సైజ్ అంతా, పెద్ద గోలీ సైజ్ అంతా నిమ్మకాయ కడిగేసి చక్కగా దీంట్లో ఈ వాటర్లో వేసేయాలి. ఈ పప్పు అనేది చూపిస్తున్నాను మీకు, చక్కగా నానిపోయింది. దాని తర్వాత ఈ పప్పు అనేది నానిపోయి కొంచెం పెద్దగా అయ్యేది, మనకి గ్యాస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది నానబెట్టడం వల్ల. దాని తర్వాత మనకి స్పైసెస్ కావాలి కదా, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేయాలి. దీంతో పప్పు కలర్ అనేది చాలా బాగా వస్తుంది. దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ అనేది కారం అనేది వేస్తున్నారు. రెండు పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం అనేది కొంచెం వేసుకోవాలి చూసుకొని. దాని తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి చక్కగా ఏ అడ్డు లేకుండా చూసుకుని ఈ హోల్లో మనం విజిల్ అనేది పెట్టేయాలి. లేకపోతే విజిల్స్ రావు. విజిల్స్ ఫోర్ విజిల్స్ రానిస్తే ఒక కుక్కర్ని బట్టి ఉంటుంది విజిల్స్ అన్నీ రావాలి. ప్రెషర్ పోయిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ ప్రెషర్ కుక్కర్ తీసేసి మూత చూస్తే చూ చూడండి ఎంత బాగా మెది చక్కగా ఉడికిపోయిందో. పప్పు అనేది చాలా స్మాష్ స్మాష్గా అయిపోయింది. నాకైతే దీంట్లో కొంచెం వాటర్ అనేది ఉంది. ఈ ఎక్సెస్ వాటర్ని నేనేం చేశానంటే ఒక బౌల్ తీసేసుకొని ఈ వాటర్ అనేది వంపేసి నేను ఈ బౌల్లో తీసుకొని పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ ఎక్సెస్ వాటర్ ఉండడం వల్ల ఈ పప్పు అనేది పప్పు గుత్తితో సరిగ్గా మెదగదు కాబట్టి ఈ వాటర్ అనేది పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు చక్కగా కూరగాయలు ఇన్ పప్పు అనేది ఉంటుంది దీంట్లో. ఇప్పుడు పప్పు గుత్తి పెట్టి చక్కగా మెదుపుకోవాలి. ఈ కూరగాయలు చక్కగా ఆల్రెడీ ఇది పెట్టి మెదుపుతూ ఉంటే కొంచెం పప్పు అనేది చాలా త్వరగా స్మాష్ అయిపోయింది. కూరగాయలు అటు ఇటుగా ఉన్నా పర్లేదు, టేస్ట్ అనేది వచ్చింది. ఈ లోపు నేను గల్లుప్పు అయితే వేసాను, one and half tablespoon. దాని తర్వాత ఈ పప్పు గుత్తితో నేను చక్కగా మెదిపేసాను చూడండి. దాని తర్వాత ఈ ఎక్సెస్ వాటర్ అనేది పప్పులో ఉంది కదా, ఈ పప్పులో యాడ్ చేసేయాలి. ఇది కరెక్ట్ మెజర్మెంట్స్, పప్పు గట్టిగా అవ్వకుండా లూజ్గా అవ్వకుండా. దీనికి మెయిన్గా మనకి తాలింపు వేస్తే చాలా బాగుంటుంది ఏ పప్పుకైనా. ఫస్ట్ నేను ప్యాన్ పెట్టేసుకుని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి టూ టేబుల్ స్పూన్ నెయ్యి అనేది వేసేస్తున్నాను. అది మీ ఆప్షనల్, నెయ్యి అయినా యూజ్ చేయొచ్చు, ఉత్తిగా ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. నేనైతే రెండు యూజ్ చేస్తున్నాను. ఈ లోపు పప్పు దినుసులకి ఏం కావాలి, ఏడు వెల్లుల్లి రెబ్బలు చక్కగా పొట్టుతో పాటే కడిగేసి చక్కగా పప్పు గుత్తితో చిత కొట్టుకొని ఆ చిత కొట్టుకుని దాన్ని దీంట్లో వేసేసి ఈ వేడైన ఆయిల్లో, దాని తర్వాత ఇది సిమ్లో పెట్టేసి నేనైతే పోపు దినుసులు అనేది తీసేసుకుంటున్నాను. అండ్ పోపు దినుసులు తీసేసుకుని దీంట్లో ఏమేమి ఉన్నాయంటే ఆవాలు, మినపప్పు అండ్ జీలకర్ర ఈ మూడు కలిపేసి నేను ఇలా వాడుకుంటాను. కొంతమంది అయితే పోపు దినుసులు డబ్బా ఉంటుంది, అన్నీ వేరువేరుగా పెట్టుకుంటారు. నేనైతే ఈ మూడు మాత్రం నేను కలిపేసి పెట్టుకుంటాను. ఈ మూడు అనేది one tablespoon one and half tablespoon అనేది యాడ్ చేస్తూ ఉంటాను. ఈ one tablespoon one and half tablespoon అంటే కూరని బట్టి ఈ పోపు అనేది వేస్తుంది. ఇప్పుడు సుమారుగా నేనైతే వన్ టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి ఇది సిమ్లో ఉంది కాబట్టి చక్కగా వేగిపోయింది బ్రౌన్ కలర్లో. అదే హై ఫ్లేమ్లో పెడితే మనకి సరిగ్గా రాదు, మాడిపోతాయి. దాని తర్వాత కరివేపాకు వేసేసుకున్నాను. దాని తర్వాత ఈ పోపు అనేది అయిపోయింది కదా, ఈ పోపు అనేది ఈ పప్పులో వేసేసిన తర్వాత వెంటనే మూత పెట్టేయాలి, ఈ పోపు స్మెల్ పోకుండా. సో మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే రుచికరమైన beerakaya పప్పు అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలో మనం అప్పడాలు నంచుకొని ఆవకాయ నంచుకొని తింటే అదరహో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel.